Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తోన్న Movie the Raja Saab. ఈ చిత్రానికి maruti డైరెక్టర్. ఈ సినిమాను పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ నిర్మిస్తోంది. డిసెంబర్ లేదా సంక్రాంతికి ఈ మూవీని విడుదల చేయనున్నారు. ఇప్పటి వరకు యూత్ఫుల్ movies అందించిన దర్శకుడిగా పేరున్న maruti ప్రభాస్ సినిమాతో ఒక్కసారిగా స్టార్ డైరెక్టర్ అయ్యాడు. అందుకనే maruti తో cinema చేసేందుకు స్టార్ హీరోలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో maruti నెక్స్ట్ ఏంటి అనేది ఆసక్తిగా మారింది. తాజా వార్త ఏంటంటే maruti ఎప్పటి నుంచో బన్నీతో cinema చేయాలి అనుకుంటున్నాడు. కానీ ఇప్పటి వరకు సెట్ కాలేదు. అయితే the Raja Saab తర్వాత బన్నీతో cinema చేయడం కోసం ఓ స్టోరీ రెడీ చేస్తున్నాడట. అలాగే చరణ్తో cinema చేయడానికి కూడా ఓ స్టోరీ రెడీ చేస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. దీంతో maruti తదుపరి చిత్రం చరణ్ తోనా allu arjun తోనా అనేది ఇప్పుడు ఇండస్ట్రీలోనూ సినీ అభిమానుల్లోనూ ఆసక్తికర చర్చ జరుగుతోంది. అయితే ఐకాన్ స్టార్ allu arjun ప్రస్తుతం pushpa 2 చేస్తున్నారు. తర్వాత బన్నీతో cinema చేయడం కోసం త్రివిక్రమ్, బోయపాటి, అట్లీ రెడీగా ఉన్నారు. అందుచేత బన్నీతో maruti cinema కన్ఫర్మ్ అయినా సెట్స్ పైకి రావాలంటే కొంతకాలం ఆగాల్సిందే. ఇక చరణ్తో maruti cinema సెట్ అవుతుందా అంటే గేమ్ చేంజర్ తర్వాత బుచ్చిబాబు సానాతో cinema చేస్తున్నాడు. ఆ తర్వాత చరణ్ సుకుమార్తో cinema చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. ఇదే నిజమైతే చరణ్ maruti తో cinema చేయడానికి ఓకే చెప్పినా సెట్స్ పైకి రావాలంటే కొన్నాళ్ళు టైం పడుతుంది. డిసెంబర్ లేదా సంక్రాంతికి రాజాసాబ్ రిలీజ్ అయిన తర్వాత ఎప్పుడు ఎవరి డేట్స్ అందుబాటులో ఉంటే ఆ హీరోతో maruti cinema చేస్తాడా లేక చరణ్ లేదా బన్నీ కోసం వెయిట్ చేస్తాడో చూడాలి.